హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Jabilamma kathalu. ఈరోజు నేను చెప్పబోయే కథ కోడలి ఎంపికలో అమ్మ నిర్ణయం. ఉదయం 9 గంటలు అవుతోంది. అనుకున్నట్టుగానే కారులోంచి పెళ్లివారు దిగారు. అమ్మాయి నందినికి పెళ్లి చూపులు. నందిని వాళ్ళ డాడీ పెద్ద బిజినెస్ మ్యాన్, బాగా రిచ్. పెళ్లి కొడుకు అమెరికాలో ఉద్యోగమని అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాలని సిద్ధపడ్డారు. 15 లక్షల కట్నం, 7 వారాల నగలు, హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో విల్లా ఇవన్నీ ఇస్తా అన్నారు. అమ్మాయి కూడా అందగత్తే. అత్తగారికి నచ్చితే అమెరికాలోని కొడుక్కి నచ్చినట్టేట, అందుకే ముస్తాబు అని చెప్తోంది స్నేహితులతో పెళ్లి కూతురైన నందిని. ఈ లోపల కారు రావడం, కారు నుంచి భానుమతి గారు దిగడం చూసి పెళ్లి కొడుకు అక్క వచ్చింది అనుకున్నారు అందరూ. అమ్మ రాలేదేంటి అనుకున్నారు. అయితే భానుమతి గారు లోపలికి వచ్చి నేను పెళ్లి కొడుకు తల్లిని అని తనకు తాను పరిచయం చేసుకుంది. అదే వయసులో ఉన్న తన అమ్మేమో ఊబకాయంతో చిన్న పని కూడా చేయలేదు. భానుమతి గారికి కాఫీ ఇచ్చింది నందిని. అప్పుడు నందిని వాళ్ళ అమ్మ నందిని వెళ్ళి ఇల్లంతా చూపించమ్మా కాబోయే అత్తగారికి అని చెప్పింది. తను మేడ మీద ఎక్కలేక నందిని ఇల్లంతా చూపించి తన రూమ్కి తీసుకెళ్ళింది. అక్కడ బీరువా నుంచి తన నగలు చూపించి ఇవి సింగపూర్ నుంచి తెప్పించాం, అయినా ఆమెకు వాటి మీద ఏ ఆసక్తి లేదు. నందిని భానుమతి గారు మధ్యలోని వారేసి, ఎంతవరకు చదువుకున్నావమ్మా? డిగ్రీ ఒక్క సబ్జెక్ట్ మిగిలిపోయిందండి. మరి ఎందుకు పూర్తి చేయలేదు? చేద్దామనుకున్నాను కానీ టైం కుదరలేదు. ఈ లోపల ఈ సంబంధం వచ్చింది. అయినా మనలాంటి డబ్బున్న వాళ్ళకి చదువు ఎందుకు ఆంటీ? రూమ్ అంతా సగం వేసిన పెయింట్లు ఎక్కువ, అన్నీ సగం సగం పూర్తయిన వస్తువులు ఎక్కువ కనిపించాయి. తిరుగు ప్రయాణంలో భానుమతి గారిని భర్త రావు గారు అడిగారు, కాబోయే కోడలు మహాలక్ష్మిలా ఉంది అన్నమాటకు నాకు నచ్చలేదు. కారణం అడిగినా ఆమె చెప్పలేదు. మరలా వేరే సంబంధం చూడటానికి వెళ్ళారు. ఒక చక్కటి పెంకుటిల్లు, చుట్టూ గార్డెన్, ఎంతో అందంగా ఉంది. అమ్మాయి కళ్యాణి వచ్చి అత్తగారి కాఫీ ఇచ్చి చాలా దగ్గర స్నేహితురాల్లాగా ఇద్దరూ మాట్లాడుకున్నారు. మధ్యలో ఆమె వేసిన పెయింట్లు, ఆమె చదివిన ఎన్నో పుస్తకాల గురించి కళ్యాణి చెప్పింది. ఆ సంభాషణ చాలాసేపు జరిగింది వాళ్ళిద్దరి మధ్యలో. కళ్యాణి వాళ్ళది మధ్యతరగతి కుటుంబం. నలుగురు అమ్మాయిలు, ముగ్గురు అమ్మాయిలు పెళ్లి చేసి అలసిపోయిన వాళ్ళ నాన్న కళ్యాణికి పెళ్లి చేయలేకపోయారు. అయినా భానుమతి గారితో ఏదో చెప్పబోతుంటే, పిల్ల నాకు ముఖ్యం, మీరు రూపాయి కట్నం ఇవ్వక్కర్లేదు సరికదా, పెళ్లి ఖర్చు కూడా మాదే. భర్త భానుమతితో, వీళ్ళు ఒక్క రూపాయి ఇవ్వలేరు, వాళ్ళు ఫ్లాట్, 15 లక్షల కట్నం అన్నీ ఇస్తున్నారు, కానీ నీకెందుకు నచ్చలేదు? నందిని వట్టి బద్దకస్తురాలు. ఏ పని మొదలుపెట్టినా పని పూర్తి చేసే అలవాటు ఆమెకు లేదు. పైగా వాళ్ళ నాన్న బిజినెస్ మ్యాన్, డబ్బుందని గర్వం. కళ్యాణి అలా కాదు, ఏ పని మొదలుపెట్టినా పూర్తయ్యే వరకు నిద్రపోదు. ఎన్నో పుస్తకాలు చదివి ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకుంది. దానిలో విషయం అర్థమైన భర్త తన భార్య తెలివితేటలకు మురిసిపోయాడు. ఇంతేనండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.